ఓం నమో వెంకటేశాయ. Hello friends, welcome back to our channel UniTeCh Vlogs Telugu. నేను మీ మహర్షి శర్మ. ఈ వీడియోలో అయితే మనం తిరుమలలోని 100 rupees rooms online and offline ఎలా ఉండబోతుంది, అది ఎక్కడ ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. మీరు ఛానల్ కొత్త అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ రోజు నేను మీకు చూపించబోతున్నాను ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ బుక్ చేసుకున్న 100 రూపీస్ రూమ్స్ అయినటువంటి సప్తగిరి గెస్ట్ హౌస్లో చూపించబోతున్నాను. ఆ రూమ్ ఎలా ఉంది, టారిఫ్ ఏంటి, ఎక్స్టెన్షన్ అవన్నీ డీటెయిల్స్ చూద్దాము. ముందు రూమ్ చూద్దాము. మాకు అలాట్ అయింది Saptagiri guest house room number 518. ఇక్కడ చూడొచ్చు మెయిన్ పవర్ అనమాట. ఇక్కడ స్విచ్ ఆన్ చేయాలి. రూమ్ ఓపెన్ చేయంగానే ఫస్ట్ లుక్ ఇది. సో ఇక్కడైతే మనకి 2 సింగిల్ కాట్ బెడ్స్ అయితే ఉన్నాయి. 2 సింగిల్ కాట్ బెడ్స్ జాయిన్ చేసుకోవచ్చు. మేము ఇద్దరు ఉన్నాం కాబట్టి వేరు వేరు చేసుకున్నాం. అలాగే ఇక్కడ 2 బ్లాంకెట్స్ అయితే ఇచ్చారు. మేము ఆల్రెడీ వాడేసాం కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నది. అలాగే 2 పిల్లోస్ మళ్ళీ చూపిస్తున్నాను. సింగిల్ కాట్ బెడ్స్ 2, 2 pillows, 2 blankets and ఇక్కడ ఒక ప్లాస్టిక్ స్టూల్ ఇచ్చారు. అలాగే 2 చైర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ టీపాయ్ అయితే ఇచ్చారు. అండ్ వాటర్ కోసం jug, dustbins, charging socket, light, fan. చాలా చల్లగా ఉంది. అమ్మవారు, స్వామివారు. అండ్ అటుపక్క ఇచ్చాడు హ్యాంగర్. ఇక్కడ జస్ట్ మేకులు ఉన్నాయి. బెడ్ ల్యాంప్, విండోస్ వెంటిలేషన్ కోసం. అండ్ స్ట్రైట్గా ఇలా వస్తే ఇక్కడ వాష్ బేసిన్ ఉంది విత్ మిర్రర్. అండ్ మాకైతే ఈ రోజు అయితే మాకు రూమ్లో ఇండియన్ స్టైల్ టాయిలెట్ వచ్చింది. Bucket with mug, lavatory, flush లేదు. అలాగే ట్యూబ్లైట్, గీజర్ లేదు, ఇండివిజువల్గా గీజర్ లేదు. సో ఏంటంటే బయట వెళ్ళి తెచ్చుకోవాలి, కామన్ అందరికీ ఈ వింగ్లో ఉన్న వాళ్ళకి. సో రూమ్ ఓవరాల్గా ఇది చూడండి. Washroom, wash basin, mirror and 2 single cot beds, stool, hangers, fan, 2 chairs, teapoy, dustbins and switch board with sockets, light. So ఈ సప్తగిరి గెస్ట్ హౌస్ వచ్చేసరికి ఎక్కడ ఉంటుందంటే మనకి కరెక్ట్గా అన్నమయ్య సర్కిల్ ఉంటుంది కదా, లేపాక్షి సర్కిల్, ఆ లేపాక్షి సర్కిల్ దగ్గర ఉంటుంది. సాటర్డేస్ అండ్ సండేస్ మ్యాక్సిమం ఈ రూమ్స్ అనేవి ఆఫ్లైన్ వాళ్ళకి ఇస్తారు. ఆన్లైన్లో వాళ్ళకి వరాహస్వామి అండ్ రాంబగీచా ఇస్తారు. అండ్ మిగతా టైంలో ఆన్లైన్లో వాళ్ళకు కూడా ఈ సప్తగిరి అలాట్ చేస్తారు. అంటే మండే టు ఫ్రైడే సప్తగిరి ఆన్లైన్లో అలాట్ చేస్తారు, చాలా తక్కువ మాత్రమే ఆఫ్లైన్లో చేస్తారు. అదే వీకెండ్ సాటర్డే సండే చేసినట్లయితే ఆఫ్లైన్లో సప్తగిరిలో వస్తుంది. సో నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు సండే అనమాట. సో వీకెండ్ మాకు సప్తగిరిలో వచ్చింది, నేను ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. 2 అవర్స్లో వస్తుంది. 7:30కి రిజిస్ట్రేషన్ చేస్తే 10:30 9:30కి అయితే వచ్చేసింది 2 అవర్స్లో. సో ఈ రూమ్లోకి వస్తాము. ఈ రూమ్ ప్రైస్ వచ్చేసరికి 100 rupees per day, caution deposit 500, total 600 rupees అనేది మనం ఆన్లైన్లో పే చేయాలి. ఫోన్పే, గూగుల్ పే స్కాన్ చేయొచ్చు, అలాగే కార్డ్స్ యూస్ చేయొచ్చు, క్యాష్ మటుకు తీసుకోరు. అండ్ ఎక్స్టెన్షన్ అంటారా, అక్కడ వింగ్లో ఉంటారు వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఈజీగా ఒప్పుకుంటున్నారు. వన్ డే ఎక్స్టెన్షన్ అవుతుంది, ఒకరోజు మాత్రమే. రెండో రోజు ఎక్స్టెన్షన్ అంటే ఒప్పుకోరు. సో ఈ రూమ్ అయితే బాగానే ఉంది. సప్తగిరిలో 2 టైప్స్ ఆఫ్ రూమ్స్ ఉంటాయి. మా రూమ్ చివర చూసే ఉంటారు కదా, చివరి రూమ్ కాబట్టి చిన్నగా వచ్చింది రూమ్స్. అదే పక్కన ఉన్న రూమ్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఈ రూమ్ అయితే ఒక 6 మెంబర్స్ బ్యాచిలర్స్ని అకామిడేట్ చేయగలదు మాకున్న చిన్న రూము. అదే పక్క రూమ్ ఉంటే ఆల్రెడీ వీడియో చేశాను, ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. అందులో అయితే బాబాయ్ 10-12 మంది ఈజీగా ఉండొచ్చు. సో ఇది online offline 100 rupees room Saptagiri rest హౌస్లో. ఇలాగే వీడియోస్ చేస్తూ ఉంటా, ఎవ్రీ మంత్ tirumala వస్తూ ఉంటా, ఇలాగే వీడియోస్ చేస్తుంటాను. మరిన్ని tirumala సమాచారం ఇంకా tirumalaలో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.
చూపులేవా?
ఖర్చు కదా.
చూపులేవా?